ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం నరక చతుర్దశి గురించి చెప్పుకుందాం. ఆశ్వయుజ బహుళ చతుర్దశి రోజున వచ్చే చతుర్దశి తిథినే నరక చతుర్దశి అంటాము. ఈ నరక చతుర్దశి మరుసటి రోజే దీపావళి. తెలుగు పండుగల్లో నరక చతుర్దశి, దీపావళి అత్యంత ప్రముఖమైనవి. నరక చతుర్దశి రోజున ఇంట్లో సాయంత్రం ఇంటి దక్షిణ దిశలో యముడి పేరుతో యమదీపం వెలిగిస్తారు. అది పూర్వం నుంచి వచ్చిన సాంప్రదాయం. దీపావళి పండుగ రోజు చెడుపై మంచి గెలిచినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఆనందోత్సాహాలను దీపాల వెలుతురులో వ్యక్తపరుస్తూ బాణాసంచా కాలుస్తారు. అయితే ఈ దీపావళి పండుగ జరుపుకోవడానికి కారణం మన పురాణాలలో అనేక కథలు ఉన్నాయి. శ్రీరాముడు పద్నాలుగేళ్ల వనవాసం ముగించుకొని తిరిగి అయోధ్యకు చేరినందుకు ప్రజలందరూ దీపావళి చేసుకున్నారు అనేది ఒక కథ అయితే, ఇంకొకటి ఏమిటంటే లోకకంటకుడైన నరకాసురుడు అనే రాక్షసుడిని శ్రీకృష్ణుడు సంహరించి ప్రజల జీవితాల్లో వెలుగుని పంచినందువలన ప్రజలందరూ సంతోషంతో దీపాలు వెలిగించి దీపావళి చేసుకున్నారు. పూర్వం నరకాసురుడు అనే క్రూరమైన రాక్షసుడు ఉండేవాడు. అతను తన దురాగతాలను స్వర్గములోనూ భూమిపై పెను విధ్వంసం సృష్టించేవాడు. ఋషులు, సాధువులు, దేవతలు ఇలా అందరినీ ఇబ్బంది పెట్టేవాడు. ఈ నరకాసురుడి వల్ల మానవులే కాదు, దేవతలు కూడా బాగా ఇబ్బంది పడేవారు. రాజులను, రాజకుమార్తెలను బంధిస్తాడు. రాజకుమార్తెలను బలవంతంగా వివాహం చేసుకోవాలనుకున్నాడు. ఈ క్రమంలో నరకాసురుడు దుశ్చర్యలతో కలత చెందిన ప్రజలు, దేవతలు, అధినేత అయిన ఇంద్రుడు ఒకరోజు శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి నరకాసురుని దురాగతాలను మొరపెట్టుకున్నాడు. ఈ నరకాసురుడి నుంచి తమకు విముక్తి కల్పించాలని కోరుతాడు. అయితే నరకాసురుడు యొక్క మరణము స్త్రీ చేతిలోనే అన్న శాపం గురించి శ్రీకృష్ణుడికి తెలుసు. కాబట్టి శ్రీకృష్ణుడు తన భార్య అయిన సత్యభామతో కలిసి నరకాసురుడిపై యుద్ధానికి వెళ్తాడు. మురా అనే రాక్షసుడిని, అతని ఆరుగురు మంది కుమారులను ధీటుగా ఎదుర్కొంటాడు. భార్య సత్యభామ సహాయంతో నరకాసురుడి కుమార్తెలను కూడా అంతమొందిస్తాడు శ్రీకృష్ణుడు. వెంటనే తన కుమార్తెల మరణవార్త విన్న నరకాసురుడు తన సైన్యంతో కలిసి శ్రీకృష్ణుడితో యుద్ధం చేయడానికి వస్తాడు. సత్యభామ రథసారథిగా చేసి ఆ సత్యభామ సహాయంతో సత్యభామ సహాయంతో నరకాసురుడిని సంహరిస్తాడు. నరకాసురుని సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు తన కుమారుడైన భగదత్తను నిర్భయ వరానికి అనుగ్రహించి ప్రాగ్జ్యోతిష్య పురానికి రాజుగా చేస్తాడు. అయితే శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో నరకాసురుని వధించిన రోజు ఆశ్వయుజ కృష్ణ పక్ష చతుర్దశి కాబట్టి ఆ తిథిని నరక చతుర్దశి అంటారు. ఈ రోజున శ్రీకృష్ణుడు పదహారు వేల మంది బాలికలను నరకాసురుని చెర నుంచి విముక్తి కల్పించడంతో ప్రజలంతా ఆ మరుసటి రోజు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. అప్పటి నుంచి నేటి వరకు అదే సాంప్రదాయాన్ని పాటిస్తూ నరక చతుర్దశి తర్వాత రోజు దీపావళిగా మనం జరుపుకుంటున్నాం. ఓం శ్రీమాత్రే నమః. దీపావళి శుభాకాంక్షలు చెప్తూ Me Devatha vlogs.